హాయ్ ఫ్రెండ్స్, నిన్నటితో కార్తీక మాసం 15 రోజులు అయిపోయింది. నిన్న పౌర్ణమి, గుడికి వెళ్ళి ఒత్తులన్నీ వెలిగించుకోవడం అన్నీ అందరం చేసుకున్నాం కదా. ఇవాళ నుంచి పాడ్యమి ఇంకో 15 రోజులు ఉంది. కార్తీక పురాణము డైలీ చదువుకోవడం, డైలీ పూజ, దీపం ధూపం, స్నానం, దీపం ధూపం నైవేద్యం అన్నీ చేసుకుంటాం కదండి అందరి ఇళ్లలో కూడాను. మనకి కార్తీక మాసం ఎంతో విలువైంది. నిత్యదీపం ఏడాదంతా పెట్టుకున్నా కూడా కార్తీక మాసం అంటే అదొక స్పెషల్ హిందూస్ అందరికీ కూడాను. అభిషేకాలు, దానాలు, పూజలు అన్నీ మనం చేసుకుంటాము. నేను ఉపవాసం ఉండి ఇవాళ రోజు మహానివేదనం పెట్టుకుంటాము. ఇవాళ కూడా మహానివేదనం సమర్పించుకోవాలి భగవంతుడికి. ఇవాళ మా ఇంట్లో దోసకాయ పచ్చడి, దోసకాయ పప్పు, కాకరకాయ మహా పులగం పెట్టానండి. పులగం నివేదనం, మహా నివేదనంగా పులగం ఒకటి, కాకరకాయ బెల్లం పెట్టి కూర, పెరుగు. సరే, ఐటమ్స్లోకి నెయ్యి. ఇదేనండి మా మహానివేదనము. మా యూట్యూబ్ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మా పూజ ఇలాగే ఉంటుందండి. Thank you.